మన వెంచర్ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. ఈ సాగర్ హైవే ఏంది అంటే హైదరాబాద్ అంటే తెలంగాణ రాజధాని నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధానికి కనెక్టివిటీ ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ వే అండి. ఇది వచ్చేసి 6 లైన్ రోడ్డు. అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఎక్కడ నుంచి వచ్చినా సరే, ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే వాళ్ళు ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర దిగాల్సి ఉంటుంది. ఈ ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసి బొంగులూరు జంక్షన్, తర్వాత వచ్చేసి మంగళపల్లి, తర్వాత ఇబ్రహీంపట్నం, తర్వాత యాచారం, మాలు, కుర్మేడు. ఇక్కడ కుర్మేడు దగ్గర RRR వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్డు. ఏదైతే రీజనల్ రింగ్ రోడ్డు ఉందో అది వస్తుంది. తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వింజమూరు గేట్ అండి. వింజమూరు గేట్ నుంచి లెఫ్ట్ తీసుకున్నాక ఇది 60 ఫీట్ల రోడ్డు ప్రపోజ్డ్, ఇప్పుడు 40 ఫీట్ రోడ్డు ఉంది. వింజమూరు విలేజ్ వస్తుంది. ఈ విలేజ్ నుంచి మన సైట్ వచ్చేసి 800 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. నెక్స్ట్ మనం RRR service రోడ్కి వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ నుంచి మన సైట్ కాంచి మర్రిగూడకి వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మర్రిగూడ నుంచి పుట్టపాక, నారాయణపురం, తంగడిపల్లి, చౌటుప్పలకు కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఏదైతే ఫోర్త్ సిటీ ఉందో ఫోర్త్ సిటీ నుంచి ఇట్ట మర్రిగూడెంకి 12 లైన్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పోతుందండి. ఆ గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకు కూడా 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండొచ్చు. 3,50,000కే మనము 121 గజాల ప్లాట్ ఇస్తున్నాము.